ఐదు నెలల నుంచి మాకు నీళ్ళు రావట్లేదు సార్. మాకు అసలు
ఎందుకనమ్మా కనెక్షన్ ఇచ్చారు
వెళ్తానే ఉన్నాం అందరు లేవండి, రావట్లేదు
కాదు, ఈ పక్కన ట్యాంక్ వెళ్ళిపోయాం కదా, ఎక్కడ ఈ రోడ్డు రావట్లేదా?
ఆ, మా
ఆ రోడ్డు అయ్యో
అంతకుముందు పాత ట్యాంకీ ఉన్నప్పుడు బాగానే వచ్చినాయండి.
ఇస్తా పట్టాలు.
ఈ ట్యాంకీ కట్టాక రాలే మాకు నీళ్లు.
పైప్ లైన్ కొద్ది కొద్దిగా చూస్తారు
వాసనండి, డ్రైనేజీలో నీళ్ళు వస్తాయి మాకు. పొద్దున్న అసలు నీళ్ళు
అది ఎవరు చెప్పలేండి.
వాటర్ ఇన్ఛార్జి గారు డైలీ పోతున్నారండి.
వాటర్ ట్యాంక్ పక్కనే ఉందిగా. ఈ రోడ్డు ఏం రోడ్డు అంటారమ్మా?
ట్యాంకీ వెనకాల వాటర్ ట్యాంక్. పది పట్టాలు ఆగిపోయినాయండి. మా పిల్లలకు పట్టాలు రాలేదు ఇంతవరకు, ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయమ్మా? ఎందుకు ఆగినాయి అన్నారు?
సచివాలయంలో ఉన్నాయండి పట్టా కాగితాలు
వచ్చినాయి కూడా.
అవును, ఎలక్షన్ నోటిఫికేషన్
ఉన్నాయి కానీ ఇవ్వలేదు.
ఆహా, రాకముందు
డిసెంబర్ నెలలో అన్నారండి మీటింగ్ పెట్టినప్పుడు, జనవరి నెలలో ఇస్తామని.
ఇన్ఛార్జి గారికి చెప్పాము. సీను గారు వచ్చారు అప్పుడు అన్నారు ఇచ్చేసేస్తామన్నారు.
జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఇవ్వట్లేదు.
తిరుగుతున్నాం కానీ
ఎందుకు ఆగినాయి?
ఎలమన్నా ఎలమన్నా కాడికల్లా వెళ్తున్నాం.
ఎన్ని పది అమ్మా, పది పదేనా?
పది పట్టాల దాకా ఆగిపోయాయండి వచ్చి.
మున్సిపల్ ఆఫీస్ కి మున్సిపల్ ఆఫీస్ కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్ కి వెళ్తేనేమో ఎం ఎంఆర్ఓ ఆఫీస్ కి వెళ్ళమన్నారు
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం లేదమ్మా పట్టాలు.
ఎంఆర్ ఆఫీస్
సార్. ఎంఆర్ఓ
అమ్మ నేను
వెళ్ళమన్నారు అక్కడ
ఆఫీస్ కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్ కి పంపించారు సార్.
చెప్తాను ఎంఆర్ఓ మీకు సంబంధం లేని ఇష్యూ. కానీ అదే రాళ్ళు నేను కలెక్టర్ని చాలాసార్లు అడిగా, రాళ్ళు వేసి అప్పు చెప్పాలి
అసలు పట్టా వచ్చింది.
పట్టాలు సచివాలయం ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేంటి అక్కడికే ఇక్కడికి ఎక్కడికి అక్కడికి చూస్తున్నారు. రాజేష్ గారికి తెలియజేసాం, ఎలీషా గారికి తెలియజేసాము.
కాదు. ఇప్పుడు అయ్యి మా చూపించారు, ప్లాట్లు చూపించారు కదా.
అసలు పట్టాలే చేతికి ఇవ్వలేదు సార్ మాకు.
అసలు పట్టాకైతే మాకు ఇవ్వండి, ప్లాట్లు ఎలా చూపిస్తారు సార్?
జనవరి నెలలో ఇస్తామన్నారు, జనవరి నెల కాడ నుంచి ఇస్తాం.
శశిభూషణ్ రావు గారికి కూడా వెళ్ళి కలిసాం సార్. వెళ్ళమంటే అక్కడ కూడా వెళ్ళాం.
రెండు రోజుల నుంచి అడ్రస్ లేదు.
రెండు రోజులు
ఇప్పుడు కాదు సార్, మేము నెల క్రితమే వెళ్ళాం సార్.
ఆర్డీ గారు మేడం, ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్ళు వేయలేదని కొన్ని ఆపినట్టున్నారు కదా. అవునమ్మా, అవి ఇప్పుడు ఇచ్చేయచ్చు కమ్మా పట్టాలు పార్ట్ డేట్లో. ఏం లేదమ్మా. అవునా, పార్ట్ డేట్ వేసి ఇచ్చేయచ్చు కమ్మా, మేము ఇచ్చేస్తాం అమ్మా. సరే, మీ కలెక్టర్ గారిని పంపించేసినట్టున్నారు. ఓకే అమ్మా.
సార్ వాళ్ళు వెళ్ళమన్న సాటికల్లా వెళ్ళాం.
అమ్మ మీకు అసలు మీరేమి టెన్షన్ అమ్మా, మీకు పది పట్టాలు మీకు మీ కొత్త
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
కాదా కాదండి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్ చేయలేదు.
వాళ్ళు
రాళ్ళు కదా.
ప్లాట్ అలాట్ నెంబర్ ఒక్కటి చెప్తే పట్టా ఇచ్చేస్తానన్నారు సార్.
పట్టాలు అనేది మా చేతికి ఇస్తే మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా సార్.
సార్ ప్లాట్ అలాట్ నెంబర్.
ఇప్పుడు ఆవిడ వాట్సాప్ కాల్ చేస్తాను, మామూలు కాల్ చేసాను. సార్ మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తాను.
వీలైతే కదా సార్ ఇప్పించాలి. మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా.
నేను ఇప్పిస్తా. నేను ఇప్పుడు మంత్రి పీకేసి నాకు రెండేళ్ళు దాటిపోయింది.
మీరు పీకేసేముంది సార్, మరి ఇప్పుడు మీరే కదా మాకు ఆధారం.
అమ్మా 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 నేను
కుర్చీ ఎత్తాలేగా, కుర్చీ
కాదు.
అదే.
అమ్మ అమ్మ అమ్మ
లేదు సార్, మేము నించుంటాం.
అరే మరే
లేదు సార్,
మంచి
అరే నేను అంటే చాలా ఏం జాబ్
వీళ్ళు జాబులు గడి తీసేసారు సార్. వీళ్ళు జాబులు గడిపియండి. అయ్యో వాలంటీర్
వాలంటీర్
వాలంటీర్ జాబ్ ఎందుకు తీసారా?
ఈ కారణం లేదు సార్. అసలు
ఏదో వాళ్ళ ఇళ్ళల్లో గొడవలు అయ్యే తీసుకున్నారు కానీ
ఏదో ఫ్యామిలీ గొడవకి ఎన్ని సార్లు తిప్పారు సార్ వాళ్ళందరూ.
ఏడమా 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 ఇప్పిద్దాం.
అసలు ఎలా పుకారు
ఇద్దరు ఆ పిల్లలు వాళ్ళేనండి.
ఏడమా
చేశారంటే సార్, ఒక లంచం తీసుకున్నట్టు పుకారు చేసింది సార్. నేను ఈ లైన్ చేస్తున్నా, ఆ లైన్ మా అక్క చేసింది. అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు.
ఇద్దరిని తీసి ఏమ్మ ఇద్దరిని తీసారా?
నాకు ఇద్దరిని తీస్తారు సార్.
తీసేశారండి.
ఏడమా నేను
ఇద్దరు తీస్తారు.
సంవత్సరం సార్, కరెక్ట్ గా ఏప్రిల్ నెలకి సంవత్సరం సార్.
ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను. ఏడమా
ఇప్పుడు కూడా ఆ అమ్మాయి తమ్ము లేదండి, ఈ అమ్మాయిది ఉంటది.
నాదే ఉంది సార్ ఇప్పుడు కూడా.
నువ్వే వేస్తావా?
లేదు ఇప్పుడు వేయట్లేదు, కానీ ఆ అమ్మాయి లేదంట.
లాగిన్ నాదే ఉంది సార్, పోలేదు సార్. ఫోర్ ఇయర్స్ నుంచి చేసాం కదా సార్, అందుకు పోలేదు సార్ నేను.
ఏదన్నా ఎవరన్నా బియ్యం అయినా బియ్యం వాళ్ళ మనిషి లేనప్పుడు తమ్మేసి ఇవ్వాలి కదా వాలంటీర్, ఆమెది లేదంటున్నారు. నాది ఇప్పటికీ లేదమ్మా అని చెబుతున్నారు.
ఏ అంతా మీ పేట అంతా
ఏదో ఫ్యామిలీ గొడవ కోసం అసలు మమ్మల్ని ఎంత
మరి చెప్పు,
మీ పేట అంతా ఇంటర్నల్ గొడవలు వాళ్ళ మీద
హింస పెట్టారంటే అలా పెట్టారు సార్, అంతే ఏం లేదు.
గొడవలు అయితే నోటికాడ తీస్తే ఏముంటుందండి.
మీరంటే మాకు చాలా అభిమానం అండి. నాని గారు అంటే గుడ్మూరిపేటలో చాలా అభిమానం.
తల్లి లేదమ్మా.
అసలు ఈ గుడ్మూరిపేటలో వేసుకోవాలంటే సగం పేట మాదే, నీకే వేస్తాం మేము ఓట్లు.
అమ్మ కొన్నే అమ్మ కొన్నేమో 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 నాకు తెలిసి జరిగితే నాకు తెలవకుండా జరిగిపోతుంది.
మరి అది చేశారు, మా కోడళ్ళకి జాబులు అది చేశారు.
అయిపోయినాక చెప్తుంటారు నాకు.
నీ దాకా రానివ్వట్లే మరి వాళ్ళు.
నేను పొద్దున్నే ఇంటికాడ సత్తా, పొద్దున్నే పదిన్నర దాకా ఇంటికాడ ఉంటా. ఎవరు వచ్చినా కలుస్తాను.
మేము చేస్తాం మేము చేస్తాం అంటున్నారు కదా సార్.
వచ్చాం సార్ మేము, అక్కడికి
అమ్మ నేను పని
మీ దాకా వెళ్ళమంటే మేము వస్తాం.
వచ్చాం కదా.
మీరు ఎక్కడికి తిరగొద్దు, మీరు మీరు ఎక్కడికి తిరగొద్దు.
ఇంతమంది దగ్గరికి వెళ్ళిన మీ దగ్గరికి రాలేకపోతాం సార్, మేము వస్తాం.
నేను
సరే సార్, ఇది మా అమ్మ ఏళ్ళకి జాబులు చూడండి.
మీరు ఎక్కడికి ఇద్దరుకి తీసారా?
ఆ ఇద్దరు తీసేశారు సార్.
ఏడమ్మా ఏడమ్మా
అదిగోండి ఆయన ఆ బాబాయ్ వాళ్ళిద్దరికి చెప్పాను సార్ నేను. ఆ బాబాయ్ ఆరు నెలలు తిరిగారు సార్ ఈ పీడానికి. మరి తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలియదు, ఇంకా రావటం మానేశారు. మా
ఎందుకు తీసేసాను?
ఈమె మేనత్త అండి, ఆయనేమో ఆమె మేనగోడ.
స్పందన సార్ ఈవిడ మా మేనత్త సార్, నేను ఆవిడ మేనకోడలు.
అది
ఏదో ఫ్యామిలీ విషయం, మా ఫ్యామిలీ గొడవలు, ఫ్యామిలీ గొడవలు
ఇంటి ఇంటి ఇంట్లో చేశారు.
ఫ్యామిలీ కూడా అయితే ఉద్యోగాలు తీయడం ఎందుకు?
వాళ్ళ ఇష్టం ఎవరి ఇష్టం.
ఆ ఫ్యామిలీ కూడా అయితే ఫ్యామిలీ చూసుకోవాలి, ఉద్యోగాలు
అయితే
ఆ ఇంట్లో గోలకేనా
తీయడం.
తప్పుడు సార్ ఇడిపోయాం సార్, వాళ్ళు బాగానే ఉన్నారు. మా ఐదుగురు అన్న తమ్ముళ్ళు మా కోడలు ఇడిపోయారు. మా ఇద్దరు కోళ్ళకి నేను ఇప్పిస్తా, ఇప్పుడు మీరు ఇపోతే నేను మాత్రం ఊరుకోను. అది సార్ తప్పుడు కంప్లైంట్ పెట్టారు సార్.
అమ్మ నేను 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 అమ్మ తల్లి తల్లి నువ్వు నువ్వు ఆడ నువ్వు ఏడమాక, ఆడపిల్ల ఏడమాక.
ముందు నేను అడిగేది ఏంటంటే తప్పుడు
ఎవరో కాదు బంగరీపు వాళ్ళేనండి,
ఎంత సార్ మనకి ఇచ్చేది ఐదు వేలు
అదే కదా సార్, జీతం కోసం
చెప్పు చెప్పు. కాదు
కాదు వాళ్ళకి నేను ఇప్పిస్తా వదిలే.
కాదుగా.
ఎవరో కాదు బంగరీపు వాళ్ళే. మేము వచ్చాం కదా,
ఏడు బంగారం ఏడు
నిన్నంత మొన్నంత తిరిగారుగా, ఆ తిరిగారుగా.
మన మొన్న ఇప్పుడు కలిసాడు. సార్.